INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా తెలుగుదేశం ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ సోమవారం చేపట్టే ర్యాలీ విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో ZPTC గారా తవుడు, మండల పార్టీ అధ్యక్షుడు బూడి వెంకట్రావు, యువజన విభాగం అధ్యక్షుడు లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం మరి సమర్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ కార్యక్రమంలో గజపతినగరంలో ఉన్న YSR కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, విద్యార్థులు, యువత అంతా కూడా పాల్గొనవలసిందిగా మీ ద్వారా గజపతినగరం ప్రజలను నేను కోరుకుంటున్నాను. YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయం కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు పెట్టి గవర్నర్కి సమర్పించనున్న నిర్ణయానికి మద్దతుగా మరి మొన్న నియోజకవర్గం నుంచి ఒక 60,000 సంతకాలకి జిల్లా కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఈ జిల్లాకు సంబంధించి మరి 7 నియోజకవర్గం సుమారు 4 లక్షలు సంతకాలు సేకరించి రేపు 15వ తారీఖున అంటే సోమవారం నాడు ఉదయం 10 గంటలకి ఏదైతే రాజశేఖర విగ్రహం వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఉందో అక్కడి నుంచి ఊరేగింపుగా మరి ఈ 4 లక్షల సంతకాలను తీసుకెళ్తూ అలాగే మున్సిపల్ ఆఫీస్ దగ్గర మరి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభ ఏర్పాటు చేసిన ఈ 4 లక్షల సంతకాలు కూడా మరి విజయవాడ తీసుకెళ్లే కార్యక్రమం ఆ తర్వాత 18వ తారీఖున సాయంత్రం 4 గంటలకి గవర్నర్ గారికి మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ పెద్దలు అందరూ కూడా కలిసి ఊరేగింపుగా వెళ్ళి ఈ సమర్పించడం జరుగుతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటుందన్న ఆలోచన మేమైతే చేస్తున్నాం. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఈ ప్రైవేట్ పరం చేస్తున్న కాలేజీలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అన్నీ కూడా తీసుకొచ్చి ప్రజలకి మెరుగైన ఆరోగ్యాన్ని అందించే విధంగా, అదేవిధంగా పేద విద్యార్థులకి డాక్టర్లు చదువుకునే అవకాశాన్ని కల్పించే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి YSR కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.